పరిశుద్ధుడు జీవముల దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన శక్తిగల నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరు బాగున్నారా? ఈ రీతిగా ప్రతిరోజు ఈ రోజు దేవుని వాగ్దానం ద్వారా మిమ్మల్ని ఈ విధంగా కలుసుకునే భాగ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహించిన విధానం బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో దేవుడు మనకు ఆధారము. ఈ లోకపరమైన అనేకమైన ఒత్తిళ్లు, శ్రమలు, బాధలు, వ్యాధులు ఇవన్నీ తాత్కాలికమైనవే. ప్రస్తుత పోరాటాలు అశాశ్వతమైనవి, కానీ శాశ్వతంగా ప్రేమించే దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఏ విషయం కృంగిపోవద్దు. నీ యొక్క పరిస్థితిని బట్టి, నీ స్థితిని బట్టి ఆందోళన చెందవద్దు. ప్రతి విధమైన సంకటములు ఆయన కృప ద్వారా మన జీవితంలో సమస్తం సమకూడి జరిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదర, మన జీవితంలో ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం చూడడం ద్వారా మనకు నిరీక్షణ, విశ్వాసం, ధైర్యం కలిగి మనం ముందు కొనసాగుతాం. మనందరినీ ప్రేమిస్తున్న అద్భుత వాగ్దానం మనందరం కలిసి చదువుకుందాం. లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడనై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు. ఇజ్రాయెల్ ప్రజల యొక్క బానిసత్వం నుంచి, ఐగుప్తు నుంచి విడిపించిన దేవుడు విడిపించిన తర్వాత వారితో మాట్లాడతాడు. నేను మీ మధ్య నడిచెదను, మీరు నాకు ప్రజలై ఉందురు, నేను మీకు దేవుడనై ఉందును. అంటే వారి జీవితంలో దేవుడు నమ్మకం ఎలా ఉందని పరిశీలించి ఈ లోకపరమైన అన్య దేవతలను మీరు చేసుకోకుండా, విగ్రహాలను చేసుకోకుండా మీరు నా యొక్క ఆజ్ఞలను కట్టడలు గైకొనాల్సి దేవుడు కోరుతాడు. అంటే వాళ్ళకు ఒక కట్టడలు, ఆయన ఆజ్ఞలను, ఆయన విధులను వాళ్ళకు తెలియజేస్తాడు. తద్వారా వారు దేవుని ఎంతగానో భయభక్తి కలిగి విశ్వాసం కలిగి జీవిస్తారు. మన జీవితం కూడా ఈ లోకపరమైన అనేక సందర్భాలలో బలహీన స్థితిలో మనం ఎవరు పట్టించుకోరు. మనం ఒంటరి స్థితిలో ఉంటాం. అప్పుడు కూడా ఇజ్రాయెల్ ప్రజల ఎవరు ఆదరించలేరు, ఎవరు సహాయం చేయలేరు, వారు మాట్లాడేవారు వారికి లేరు. ఎంతో బానిసత్వం, శ్రమను, బాధను, వేదన అనుభవించినారు. అయినప్పటికీ దేవుని యొక్క మహాకృప ద్వారా వారి యొక్క విపత్కరమైన ఆ యొక్క బానిసత్వం నుంచి విడిపించినాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం చూసిన ప్రియ దేవుని బిడ్డ, మన జీవితం కూడా ఒకానొక సందర్భంలో సమస్తం కోల్పోయి, ఆ భార్యను కోల్పోయి, భర్తను కోల్పోయి, స్నేహితులను కోల్పోయి, ఆత్మీయుని కోల్పోయి, బంధువులను కోల్పోయి మన ఒంటరి స్థితిలో ఉంటాము. తద్వారా కృంగుదల, వేదన, నా జీవితం ఎందుకు ఇలా అవుతుంది, నా పరిస్థితి ఎందుకు ఇలా దిగజారిపోతున్నాయి, నేను ఏం చేయలేకపోతున్నానే, అయ్యా నా బ్రతుకు మారలేకపోతుంది, రోజు రోజుకి నా మీద నాకే అసహ్యం పుడుతుంది, నేను ఎంతగానో తని భారాభరితమైన జీవితం అనుభవిస్తానని చెప్పేసి నువ్వు దిగులు చెందుతున్నావా ప్రియ సహోదరి సహోదరు? ఇటు యొక్క అనుభవంలో నువ్వు ఉన్నట్లయితే దేవునితో మాట్లాడుతున్నాడు. నేను నీ మధ్య నడిచేదను, నీవు నా ప్రజలైందు, నేను నీకు దేవుడైంది అంటున్నాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీ మధ్య నడుస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితులు ఉన్నా, ఒంటరి స్థితిలో ఉన్నా, సమస్తం కోల్పోయి ఏంటిది నా పరిస్థితి అని ఆలోచిస్తూ దిగులతో వేదనకరంగా ఉన్నావా ప్రియ సహోదరి సహోదరు? దేవుడు నీతో నడుస్తాడు. దేవుని యొక్క సంకటము కుదుస్తాడు, నీ పరిస్థితులు మారుస్తాడు, నీ స్థితిగతులు మారుస్తాడు. నువ్వు వేదన, రోదన, భయము, బాధ, ఒంటరి స్థితి, ఈ లోకపరమైన సమస్తము నీకు దూరం అయిపోయినా దేవుడు నీ మధ్య ఉంటాడు. దేవుడు నీ తోడై ఉంటాడు. దేవుడు దేవుని ప్రజలైన మనము అందరము నిలబడతాము, జీవిస్తాం. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో దేవుడు మనకు తోడంటే చాలండి, సమస్తమైన సమకూరుస్తాడు. మన ఒంటరి స్థితిలో చూడండి, ఏ లేఖనం వాళ్ళు అంటున్నాడు, వంద మంది వెయ్యి మంది తరిమెదరు అంటే పదివేల మంది తరిమెదరు అంటారు. ఏ విధంగా? దేవుని యొక్క బలం ద్వారా. దేవుడు మనకు తోడంటే ఈ యొక్క ఈ లోక మనుషులైతేనేమి, ఈ లోక బంధువులైతేనేమి, ఈ లోక స్నేహితులైతేనేమి, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పోరాటంలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, వారిని పట్టించుకున్నా పట్టించుకున్నా దేవునితో నడిపించి దేవునిని తోడై ఉండి నీ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని, నీ యొక్క స్థితిగతులను, నీ పరిస్థితిని, నీ వ్యాధి బాధలను సకల విధమైన సంఘ విడిపించి విమోచి రక్షించే దేవుడే నేనా దేవుడు ప్రభుని యేసు క్రీస్తు ప్రభువారు. ప్రియ సహోదరి సహోదరు, భయపడకొద్దు, దిగులు చెందవద్దు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడు ప్రజలను ధన్యులు అంటాడు. యెహోవా జనుల వారు ధన్యులు. మన జీవితంలో కూడా దేవుని యొక్క నీతో నడిచి నీ యొక్క స్థితిగతులను, నీ పరిస్థితులలో, నీ కుటుంబ జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో, కుటుంబ పరంగా, సామాజికంగా, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా సకల విధములు దేవునికి తోడై ఉండి నడిపించి నీవు దేవుడిగా జరగాలని చెప్పి ఆయన దేవుడిగా ప్రజలుగా సొత్తైన ప్రజలు చేసుకొని ఆయన మధ్య నడవ చేస్తాడు. కాబట్టి ఏ విషయంలో దిగులు చెందవద్దు, బలహీనపడవద్దు, అదే అనుకూలం. దేవుడు ఇచ్చిన వాగ్దానం గట్టిగా పట్టుకుని ప్రార్థన చేసి, దేవుడా నన్ను నడిపించయ్యా అని ప్రార్థన చేసి, నేను నీ దేవుడు, నువ్వు నా దేవుడివై ఉన్నావయ్యా, మేము నీ ప్రజలై ఉన్నామని చెప్పేసి దేవుని జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క వాగ్దానం సకల జనులకు చేరులాగున మీ అందరు షేర్ చేసి సబ్స్క్రైబ్ ప్రభువును కోర్చు ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితం నేను అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సర్వసృష్టికి కారణభూతుడైన తండ్రి, ఈ ఉదయకాల సమయం నిజంగా ప్రభా, ఈ లోకంలో మాకు అందరూ దూరమైనప్పుడు ప్రభా, మమ్మల్ని విడువని దేవుడు, ఎడబాయని దేవుడు ప్రభా. అయ్యా మా ప్రియ బిడ్డల తండ్రి, ఈ యొక్క వాగ్దానం చూసిన వారి జీవితంలో ప్రభా, అయ్యా వారు ఏ స్థితిలో ఉన్నారు, ఏ పోరాటం పోరాడుతున్నారు, ఏ అలసట చెందున్నారు తండ్రి, ఈ లోకంలో సమస్త సకల విధమైన జనులతో దూరం అయిపోయి ఒంటరి స్థితిలో అనుభవిస్తున్నారు ప్రభా. అయ్యా వారి మధ్యలో నడిపించండి అయ్యా. అయ్యా వారిని నీ దేవుడిగా జన ధన్యుల ప్రభా, మరి వారిని నీ పిల్లలుగా తని వారి సొత్తుగా చేసుకొని వారి జీవితాన్ని పరిశుద్ధాత్మకార్యం జరిపించండి అయ్యా. అయ్యా వారి ఈ లోకపరంగా తను ఎంత కోల్పోయినారు, ఎంత శోధన అనిపిస్తున్నారు, వాటి నుంచి విడిపించి విమోచించి వారిని నడిపించి వారి మధ్యలో నడిచి తండ్రి వారిని ప్రజలైన యాజక సమూహాన్ని సొత్తైన ప్రజలుగా తండ్రి వారిని తీర్చిద్దామని వారి కొరతలు అవసరం అక్కడ తీర్చి మహిమ పొందుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. రక్షణ లేని కూడా రక్షణ దయచేయండి, బలహీన బలపరిచి కృంగా లేవనెత్తని ఆత్మీయుల పడిన తిరిగి ఆత్మీయుల పడిన ప్రియ ప్రియ బిడ్డలను ప్రభావ తిరిగి లేవనెత్తని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా యొక్క ఉదయకాల సమయం వాగ్దానం షేర్ చేసిన బిడ్డ వాళ్ళ సబ్స్క్రైబ్ చేసిన కుటుంబాన్ని పరిశుద్ధాత్మ కార్యం జరిపించండి అయ్యా. ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వారు ప్రతిరోజు తండ్రి యొక్క వాగ్దానం అను ఆదరిస్తూ ప్రేమిస్తూ వారితో మాట్లాడుతూ చేసిన అద్భుత కార్యం బట్టి మహింపరుస్తూ ఈ యొక్క వాగ్దానం షేర్ చేసిన వారి కుటుంబాన్ని పరిశుద్ధాత్మకాన్ని జరిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క కడవరి మినిస్ట్రీ ప్రేమించి, ఈ యొక్క సంఘాన్ని ప్రేమించి మరి మీరు చే-, మీరు చూపిస్తున్న ప్రేమ ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానం చూసి ఆ వాగ్దానం ఆధారం పొందుకుని మరి మీ యొక్క ఫోన్ కాల్స్ వల్ల, మీ కామెంట్స్ వల్ల నాకు తెలియజేసే విధానం ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తున్నాను. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం అనేక మంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా దేవుని సువార్త మీకు అందబడుతుంది. మీ బంధువులకు, స్నేహితులకు, ఆత్మీయులకు, శ్రేయబులకు షేర్ చేయడం ద్వారా వారిని వారి జీవితం దేవుడు మాట్లాడి చక్కబరుస్తారు. ఈ విధంగా ఈ వాగ్దానం పంపడం నీవు నీ కుటుంబం ఇప్పటికీ ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. ఈ ఉదయకాల సమయం వాగ్దానం చేసిన ప్రతి ఒక్కరు శుభావం తెలియజేస్తూ మరి మీ అందరి ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.